పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు అక్టోబరు ఒకటవ తారీఖు. లూకా సువార్త తొమ్మిదవ అధ్యాయము యాభై ఒకటవ వచనము నుండి యాభై ఆరవ వచనం వరకు. మోక్షారోహణ దినములు సమీపించినప్పుడు యేసు యెరూషలేమునకు వెళ్ళుటకు అభిముఖుడై తనకు ముందుగా దూతలను పంపెను. వారు యేసు కొరకు అంతయు సిద్ధపరప ఒక సమరియా గ్రామమునకు వెళ్ళిరి. కాని ఆయన యెరూషలేమునకు వెళ్ళ అభిముఖుడై ఉన్నందున అచటి ప్రజలు ఆయనను ఆహ్వానింపరైరి. ఆయన శిష్యులగు యాకోబు, యోహానులు అది చూచి, ప్రభు, మేము ఆకాశము నుండి అగ్నిని రప్పించి వీరిని నాశనము చేయమని ఆజ్ఞాపించుట నీకు సమ్మతమా అని అడిగిరి. అందుకు యేసు వారి వైపు తిరిగి వారిని గద్దించెను. అంతటా వారందరూ మరొక గ్రామమునకు వెళ్ళిరి. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.